అందరికీ hi, welcome to my channel Harini's World. వర్షాలు పడుతున్నాయి, అందరూ పచ్చళ్ళు పెట్టుకున్నారు కదా. ఇప్పుడు నేను చూపించే చికెన్ పికల్ కూడా పెట్టుకోండి, ఇంకా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో చికెన్ పచ్చడి వేసుకొని తింటే మామూలుగా ఉండదు. మామూలుగా చికెన్ పచ్చడి చేసుకొని ఉంటారు కదా, ఇప్పుడు ఇలా మసాలా వేసుకొని చికెన్ పచ్చడి చేసుకొని చూడండి. చికెన్ ముక్కలని క్రిస్పీగా ఫ్రై చేసుకొని అందులో అంతే క్రిస్పీగా ఫ్రై చేసిన కరివేపాకుని వేసుకొని తిని చూడండి, మీకే తెలుస్తుంది ఆ టేస్ట్ ఏంటో. అండ్ ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ గంటని నొక్కేయండి. ముందుగా రెండు టీ స్పూన్ల ధనియాలని కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ జీలకర్రని తీసుకొని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ లో ఫ్లేమ్లో మంటని పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. మాడిపోతే మసాలా టేస్ట్ పోతుంది. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు టీ స్పూన్ల ఆవాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఆవాలు వేసాక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఇంచు వరకు చెక్క కూడా తీసుకొని ఫ్రై చేసుకుందాం. నేను ఇక్కడ ఓల్ గరం మసాలా తీసుకుంటున్నా. నాలుగు ఇలాచీలు, ఎనిమిది లవంగాలు, ఇంకా హాఫ్ టీ స్పూన్ వరకు సాజీర తీసుకున్నా. మసాలా వేసుకున్నాక ఒక నిమిషం పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకొని దోరగా వేగాక మిక్సీలో వేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకుందాం. నేను ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చికెన్ తీసుకున్నా. ముక్కలు అంత పెద్దగా కాకుండా అంత చిన్నగా కాకుండా మీడియం సైజులో ఉంటే బాగుంటుంది పచ్చడికి. అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని మరగనిద్దాం. చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు, ముక్కలు డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. ముక్కల్ని ఎక్కువగా కలపకుండా మూత పెట్టుకొని కాసేపు అలా వదిలేద్దాం. ఒక సెవెన్ మినిట్స్ తర్వాత మూత తీసైతే చూసుకుంటున్నా. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ వాటర్ అయితే పోయింది. ముక్కల్ని ఎక్కువగా కలిపితే చితికిపోతాయి, అప్పుడప్పుడు స్మూత్గా కలుపుకుంటే సరిపోతుంది. ముక్కలన్నీ వాటర్ లేకుండా ఫ్రై అయిన తర్వాత వేరొక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కడాయిలో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అంతా కూడా కడాయి మొత్తం స్ప్రెడ్ చేసుకుందాం. ఆయిల్ ఒక నిమిషం పాటు హీట్ అయిన తర్వాత అందులో కరివేపాకు వేసుకుందాం. నేను ఇందులో హాఫ్ కప్పు వరకు కరివేపాకు వేసుకుంటున్నా. ఇది పూర్తిగా మీ ఆప్షనల్ మాత్రమే, నాకు మాత్రం చాలా ఇష్టం ఇలా వేసుకుంటే బాగుంటుంది. మీరు నచ్చితే ట్రై చేయండి, బాగుంటుంది. కరివేపాకుని కలుపుకుంటూ మూత పెట్టకుండా ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా తయారవుతుంది. దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. నేను ఇక్కడ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ తీసుకుంటున్నా. హాఫ్ కేజీ చికెన్కి హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లి పేస్ట్ని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఎక్కువగా ఫ్రై చేస్తే మాడిపోతుంది, ఫ్లేవర్ కూడా పడిపోతుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది.
అల్లం వెల్లి పేస్ట్ని బయట నుండి తీసుకురావడం కాకుండా ఇంట్లోనే రుబ్బుకున్నది వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది చట్నీకి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కల్ని కూడా వేసుకుందాం. అండ్ వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ గంటని క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ చేసినా కానీ అన్ని నోటిఫికేషన్ కూడా మీరు చూడొచ్చు. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. ఎక్కువ ప్రెషర్ ఇస్తూ కలుపుకోకుండా అలా స్మూత్గా కలుపుకుంటే సరిపోతుంది. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ ఫ్రై చేసుకుంటే ముక్కలన్నీ కూడా క్రిస్పీగా అవుతాయి. మీకు ముక్కలు మెత్తగా కావాలి అనుకుంటే మీడియం ఫ్లేమ్లో, క్రిస్పీగా కావాలి అనుకుంటే హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. నాకు మాత్రం చికెన్ ముక్కలు క్రిస్పీగా ఉంటేనే ఇష్టం, చాలా బాగుంటాయి అలా. అంతేకాకుండా ఇప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి కదా, వర్షం పడుతున్నప్పుడు వేడి వేడి అన్నం వండుకొని ఈ స్పైసీ చికెన్ చట్నీని వేసుకొని తింటే మామూలుగా ఉండదు. నేను ఇందులో నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కారం అయితే వేసుకున్నాను. స్పైసీగా ఉంటేనే బాగుంటుంది చట్నీ. ఇంకా కొంతమందికి మసాలా ఎక్కువగా వేసుకొని చట్నీ చేసుకోవడం ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు ఇక్కడే ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ వేసుకొని పచ్చడిని ఇక్కడితో ముగించేయండి. అప్పుడు చికెన్ పచ్చడి కూడా మీకు ఎరుపు రంగులో వస్తుంది, మీకు నచ్చినట్లుగా ఉంటుంది. ఇక్కడ నేను తగినట్టుగా సాల్ట్ వేసుకుంటున్నా, మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. నేను ఇలా ఎప్పుడు చేసుకుంటా. ఇప్పుడైతే నేను మసాలా ఎక్కువగా వేసుకొని పచ్చడి అయితే చేసుకోవాలనుకుంటున్నా. కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నా మసాలా అయితే నేను. ఈ చట్నీని ఒక నెల వరకు నిలువ చేసుకోవచ్చు, కానీ వారం రోజులకే ఖాళీ అవుతుంది డబ్బా. అంత టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఆరు నిమిషాల పాటు అలా వదిలేస్తే చికెన్ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. నేను ఎప్పుడు ఇలానే చేసుకుంటా, కానీ ఈసారి ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలి అనుకుంటున్నా. చూసారు కదా చూసారు కదా కలర్ అంతా కూడా చేంజ్ అయిపోయింది. ఇలా ఇష్టం లేని వాళ్ళు అంతటితోనే పచ్చడిని ముగించేసి కరివేపాకు యాడ్ చేసుకోండి. మసాలా కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నా ఈసారి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా క్రిస్పీగా ఫ్రై చేసుకున్న కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. అలానే మీడియం సైజులో ఒక నిమ్మకాయని తీసుకొని హాఫ్ పార్ట్ కట్ చేసుకొని ఆ రసాన్ని ఇందులో పిండుకోండి. ఇలా నిమ్మరసం యాడ్ చేసుకుంటే మసాలాలు ఇంకా కారం అన్నీ బ్యాలెన్సింగ్గా ఉండి టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా.